శ్రీమాత్రే నమః. ఇరవై ఏడు నక్షత్రాలకి ఆ దేవతలకి ఏ ఆహారం ఇస్తే బాగుంటుంది, వారికి ప్రీతికరమైనటువంటి ఆహారం ఏంటి, దీనివల్ల వారు ఎంత సంతృప్తి పొంది మనకు ఆనందం. ఇప్పుడు సపోజ్ మీరున్నారు, చక్క రాగానే గురుగారు రండి కూర్చోండి, నువ్వు ఫిల్టర్ కాఫీ ఇస్తే చాలా ఆనందపడిపోతాం. ఒక గురుగారు ఫిల్టర్ కాఫీ ఇస్తే ఎంత ఆనందపడతారో అలా ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క ఆహారం ఉంటుందండి. ఆ ఆహారాన్ని ఇస్తే ఆ దేవతలు సంతోషపడతారు. ఆ పర్టికులర్ నక్షత్రం అశ్విని నక్షత్రం అంటే ఆ అశ్విని నక్షత్రం రోజు వీలుంటే ఆ నైవేద్యాన్ని ఆ దేవతలకి నైవేద్యం చేసి పది మంది పేదవాళ్ళకి పెంచండి. ఆ యొక్క nakshatra దేవతల యొక్క అనుగ్రహం పొంది, ఇది ఏ నక్షత్రం వారే చేయాలని లేదండి, ఇరవై ఏడు నక్షత్రాలకు ఏ నక్షత్రం వారైనా ఇరవై ఏడు నక్షత్రాలకు కూడా చేయొచ్చు. ఆ రోజుల్లో అంత విశేషమైనటువంటి ఫలితం పొంది ఆ ఇరవై ఏడు అష్టావింశతి నక్షత్రం అంటారు. ఆ ఇరవై ఏడు నక్షత్రాల దేవతల యొక్క అనుగ్రహం పొందుతాం. ఇప్పుడు ఆ ఆహారం ఏందో చూద్దామా. అశ్విని నక్షత్రం వారికి మురుకులు సకినాలు అంటే చాలా ఇష్టం. భరణి నక్షత్రం వారికి అప్పం అంటారు చూసారా, అప్పం ఆపం అంటారు చూసారా, అవంటే చాలా ఇష్టం. కృతికా నక్షత్రం వారికి వడ, ఈ యొక్క శనగలు వడబెట్టచ్చు, ఈ యొక్క మినప వడబెట్టచ్చు, గారెలు అంటారు చూసారా, అవన్నీ కూడా పెట్టచ్చు. రోహిణీ నక్షత్రం వారికి జిలేబీ అంటే మహా ఇష్టం. మృగశిరా నక్షత్ర దేవుడికి హల్వా, ఘృతపూరకం అంటారు దీన్ని సంస్కృతంలో. ఆరుద్ర నక్షత్రం వారికి పేలాలు, బొరుగులు ఉన్నాయి చూసారా, ఆ యొక్క భేల్ అంటారు చూసారా, అవి ఇష్టం ఆరుద్ర నక్షత్రం వారికి. పునర్వసు నక్షత్ర దేవతకు పాయసం అంటే ఇష్టం. రకరకాల శనగ పాయసం పెట్టచ్చు, సేమియా పాయసం పెట్టచ్చు, పాల పాయసం పెట్టచ్చు, బెల్లం పాయసం పెట్టచ్చు, ఏదైనా పాయసం పెట్టచ్చు. పుష్యమి నక్షత్రం వారికి పాల పాయసం అంటే మహా ఇష్టం. ఆశ్లేష నక్షత్రం లడ్డు, లడ్డూకం ఆ దేవతకు చాలా ఇష్టం. మకా నక్షత్రం వారికి అరిసెలు, దీన్నే గులాభూపం అంటారు సంస్కృతంలో. పుబ్బా పూర్వాపల్గిని నక్షత్రం వారికి గట్టి పెరుగు, దది కూర్చం అంటారు, గట్టి కమ్మటి గట్టి పెరుగు కొంచెం చక్కెర వేసి ఆ దేవతకు naivedyam పెట్టండి, అద్భుతమైనటువంటి ఆశీర్వాదం ఉంటుంది. ఉత్తరాపల్గుని నక్షత్రం వారికి ఒడియాలు ఇవన్నీ ఉంటాయి కదా, జంతికలు ఒడియాలు ఇవన్నీ కూడా ఆ దేవతకు చాలా ఇష్టం. హస్తా నక్షత్రం వారికి తేనె గూడు, తేనె ఆ పట్టు పడుతుంది చూస్తారా, ఆ తేనె కూర్చుంటుంది, ఆ తేనె అంతా జమ చేస్తుంది, బ్యాంక్ ఆఫ్ the తట్ట ఉంటుంది కదా, అది చాలా ఇష్టం అన్నమాట. చిత్తా నక్షత్రం వాళ్ళకు పళ్ళ రసాలు, రకరకాలైనటువంటి పళ్ళ రసాలు. స్వాతి నక్షత్రం వారికి పెరుగు మీద ఉన్నటువంటి మలాయ్, ఆ మీగడ ఉంటుంది కదా, అది మహా ఇష్టమట. విశాఖ నక్షత్రం వారికి నవనీతం వెన్న చాలా ఇష్టం ఆ దేవుడికి. అనురాధాక్ష నక్షత్రం వారికి బాసుంది, బాసుంది అంటే ఆ భగవంతుడికి చాలా ఇష్టం, పెట్టవచ్చు. జ్యేష్ఠ నక్షత్ర దేవతకు కళాకంద్, అజ్మీర్ కళాకంద్ కానీ కళాకంద్ ఉంటుంది కదా, అవి ఇష్టం. మూలా నక్షత్రం వారికి మిరియాల వడ అలా చేసి పెట్టచ్చు ఆ దేవుడికి. పూర్వాషాఢ నక్షత్రం వారికి ఖర్జూర పండు, డేట్స్ అంటారు చూసారా, రకరకాలైనటువంటి డేట్స్ పెట్టవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఉండ్రాళ్ళు, ఆ తీయటి ఉండ్రాలు పెట్టచ్చు, కారపు ఉండ్రాలు పెట్టచ్చు, అవన్నీ కూడా ఇష్టం. శ్రవణ నక్షత్రం వారికి ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా బాగా ఇష్టం అని కూడా చెప్పచ్చు. ధనిష్ఠ నక్షత్రం వారికి దోశ.
పుల్లట్టు, ఇలా అట్లు అంటారు చూసారా, ఇవన్నీ కూడా ఆ దేవతకు బాగా ఇష్టం. శతభిష నక్షత్రం వారికి మిక్స్డ్ వెజిటబుల్, అన్ని రకాల కూరగాయలతో వేసినటువంటి కర్రీ, లేదా అవియల్ అంటారు చూసారా, అవియల్, ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టం ఆ దేవతకు. పూర్వభాద్ర నక్షత్రం వారికి మళ్ళీ వడియాలు, జంతికలు బాగా ఇష్టం. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి అటుకులు, అటుకులతో చేసినటువంటి ఏ ఆహారమైనా, అది పోహ కానీ ఇంకోటి కావచ్చు, ఏదైనా చేయొచ్చు. అలా రేవతి నక్షత్రానికి నల్ల ఎండు ద్రాక్షలు మరియు నల్ల ఎండు ద్రాక్ష రసాలు, ఈ నల్లటి చెర్రీస్, బెర్రీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడాను రేవతి నక్షత్రం వారికి ఇష్టమట. ఈ నక్షత్రాలతో స్వామివారికి నైవేద్యం పెట్టి అనుగ్రహం పొందండి. విజయమస్తు.